ఎన్టీఆర్కి క్షమాపణలు చెప్పారట నందమూరి బాలకృష్ణ. ఎన్టీఆర్కి నందమూరి బాలకృష్ణ క్షమాపణలు చెప్పారంటూ సోషల్ మీడియాలో వార్తలు చెలరేగుతోంది. కానీ బాలకృష్ణ గారు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం అక్కడ ఏమైనా జరిగిందా అంటే అసలు ఏం లేదు. ఎన్టీఆర్ ఘాట్ దగ్గర స్వాగతం సుస్వాగతం అని బోర్డులు ఎవరైనా పెడతారా? అందులోనూ అక్కడ చనిపోయినటువంటి ఒక వ్యక్తికి నివాళి అందించడానికి వస్తున్నప్పుడు ఆ కార్యక్రమానికి స్వాగతం చెప్తూ మరి ఎంతో భవిష్యత్తున ఎన్టీఆర్కి సంబంధించిన ఫోటోలు పెట్టడం చాలా విచారకరం. ఆ ఫ్లెక్సీలు చూసిన సాధారణ వ్యక్తులకే మరి బాధ అనిపిస్తుంది. అలాంటిది తన అన్న కొడుకు ఫోటోలు అలా ఉంటే పాపం బాలయ్యకి కోపం రాదా? అందుకే ఆ ఫ్లెక్సీలను ఇప్పుడే తీయించేయంటూ చెప్పారు. అంతే తప్ప బాలకృష్ణకి ఎన్టీఆర్ మీద కోపమో ద్వేషమో లేదంటే కక్షో కాదు. కాబట్టి ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. అయితే ఈ విషయాన్ని అదునుగా చేసుకుని వైసీపీ వివిధ రకాలుగా తెలుగుదేశం పార్టీని మన ఖచ్చితంగా ఎన్టీఆర్కి సంబంధించిన విషయాల నుంచి దూరం చేస్తోంది. ఖచ్చితంగా ఇదంతా కూడా రాజకీయ పరిణామమే. ఎన్టీఆర్ అభిమానుల్ని తెలుగుదేశం పార్టీ నుంచి దూరం చేసేందుకు చేసే ప్రయత్నాలే. అందుకే ఇప్పుడు ఏకంగా బాలకృష్ణ అయితే క్షమాపణలు చెప్పడానికి జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు వచ్చినట్టు కూడా వార్తలు సర్క్యులేట్ అవుతోంది. ఇంత దారుణమైన విషయం ఎక్కడైనా ఉందా? బాబాయ్ అబ్బాయికి క్షమాపణ చెప్పడం, అది కూడా నందమూరి బాలకృష్ణ. సో జూనియర్ ఎన్టీఆర్ఏ ఈ విషయానిపై అసలు ఇంతవరకు రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే అది ఒకవేళ తప్పు కాబట్టే మరి ఆయన పట్టించుకోలేదని అయితే తెలుస్తోంది. కాబట్టి కాస్తైనా ఆలోచించాలని చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని కాస్తైనా ఆలోచించాలని, ఇంత దారుణంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని మండిపడినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. సో బాలకృష్ణ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తీసేయడంపై ఆయనకి క్షమాపణలు కోరినట్టుగా తెలుస్తోంది.